ఫాస్టింగ్ కూడా ఉన్నాను కానీ అనిపించడం లేదు, నేను ఫాస్టింగ్ ఉన్నట్టుగా అనిపించడం లేదు. ఎందుకంటే మార్నింగ్ నేను ఆల్రెడీ సెహరీలో తల్బీనా కూడా తీసుకున్నాను.
అల్హమ్దుల్లాహ్.
సో రాత్రి కూడా నేను ఇప్పుడు నైట్ కూడా ఇఫ్తార్ తర్వాత కూడా తీసుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ గా చెప్పాలంటే మనం సెహరీ ఇఫ్తారీలు దీని ద్వారా అయినా చేసేసినా కూడా అదొక అద్భుతమే మన muslim సోదరులకి. వాళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ అనేది సాయంత్రం వరకు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంది. సో తల్బీనాలో యాక్చువల్ గా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టుగా అద్భుతాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నాది ఒక చిన్న సజెషన్ అండి, ఇప్పుడు వస్తున్న జనరేషన్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో షుగర్ అనేది ఇవ్వద్దండి. సో మనం బూస్ట్ అలవాటు చేస్తే బూస్ట్ తాగుతారు, హార్లిక్స్ అలవాటు చేస్తే హార్లిక్స్ తాగుతారు. సో అలా కాకుండా తల్బీనాని అలవాటు చేయండి.
ఇన్షాల్లా.
దీనివల్ల చాలా బలం వస్తుంది వాళ్ళకి, ఎముకలు దృఢంగా తయారవుతాయి, జీర్ణ వ్యవస్థ మీద పనిచేస్తుంది, నర్వస్ మీద పనిచేస్తుంది. నేను చాలా ఇది తీసుకున్న తర్వాత నాకు చాలా ఫీలింగ్స్ వచ్చినాయి, చాలా మైండ్ రిలాక్సేషన్ ఉంది.
రిలాక్స్.
ప్లస్ డిస్టర్బెన్స్డ్ గా కూడా ఉండడం లేదు. ఇంతకుముందు చాలా డిస్టర్బెన్స్డ్ గా ఉండేవాడిని, కానీ ఇప్పుడు అలాంటి ఏం లేదు. I'm also fit.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
గౌస్ బాషా గారు ఎలా ఉన్నారండి?
allah దయ వల్ల బాగున్నాను.
గౌస్ బాషా గారు, మీరు షిఫా న్యాచురల్ హెల్త్ కేర్కి వచ్చారు, తల్వీనా తీసుకున్నారు. ఆ తల్వీనా ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు? మీకు ఏం లాభాలు కలిగాయి దాని తల్వి తల్వీనా ద్వారా?
యాక్చువల్గా నేను తల్బీనా గురించి చాలా చోట్ల విన్నానండి, కానీ ఇది మన నెల్లూరులోనే దొరుకుతుంది అని చెప్పి తెలిసిన తర్వాత నాకు వండర్ అనిపించింది. అనిపించి ఒకసారి దీంట్లో చూపించిన ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇది నిజంగా ఇంత కాస్ట్లీ ప్రోడక్ట్స్ వాడి ఇంత తక్కువ రేట్లో ఇస్తున్నారా అనేది ఒక డౌట్ఫుల్గా ఉంది. ఇది క్వాలిటీ ఉంటుందా లేదా, ఇవన్నీ వాడితే క్వాలిటీ అనేది ఉంటే మనం, నేను కూడా ఒక నెట్వర్క్ మార్కెట్ లీడర్ని, సో మనకు ప్రోడక్ట్ అవసరం అవుతాయి. నేను ఏ ప్రోడక్ట్ కూడా వాడకుండా ఎవరికి సజెస్ట్ చేయను. సో ఆ విధంగా మీ దగ్గరికి రావడం, మీ మిషనరీస్, ఇక్కడ ఉన్న మెటీరియల్స్ అవన్నీ చూడడం, అవన్నీ చూసిన తర్వాత నాకు వాడి చూస్తే ఎలా ఉంటుంది అనే ఒక అనుమానం వచ్చింది. సో దానికి మీరు నాకు సపోర్టెడ్గా ఒక బాక్స్ ఇచ్చినారు కూడా. సో అది వాడాను నేను. సో వాడిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ఎక్కువగా డైజెషన్ ప్రాబ్లం కొంచెం ఉండింది, అది ఎసిడిటీగా మారింది. అది ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నందువల్ల మేము చాలా రకాల ఫుడ్స్, మెడిసిన్స్ వాడాము, కానీ ఏది ఇది ఇచ్చినంత రిలాక్స్ ఏదైతే జీర్ణ వ్యవస్థ మీద ఇది ఇచ్చినంత రిలాక్స్ ఏ ప్రోడక్ట్ మనకు ఇవ్వలేదు. సో తల్బీనాలో వీళ్ళు చూపించిన ప్రోడక్ట్స్ అన్నీ ఆల్మోస్ట్ హై రిచ్ క్వాలిటీయే, బట్ ఇంత తక్కువ ధరకి ఇంత మంచి క్వాలిటీ మనకు దొరకడం, సో ఇది నేనే కాకుండా మా ఇంట్లో పిల్లలకు కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకు కూడా మంచి ఎనర్జెటిక్గా ఉంది. సో నేను కూడా ఇది తీసుకున్నా, స్టిల్ I'm fifty years అండి ఇప్పుడు నాకు. నేను ఇది వాడు వాడుతున్న తరుణంలో నాకు కొంచెం బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అనేది పెరిగింది. సో సో ఫస్ట్ టైము ఒక్కసారి యూస్ చేసేవాడిని అండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్.
డైలీ ఎన్నిసార్లు యూజ్ చేస్తున్నాను తమిళ తల్బీనా?
అంటే అయితే ఆ ఎర్లీ మార్నింగ్ యూస్ చేసిన దానివల్ల నాకు టిఫిన్ తినాలనే ఒక ఆలోచన రావటం లేదు.
ఓకే,
ఎందుకంటే ఇది తిన్న తర్వాత, ఇది తాగిన తర్వాత, తిన్న తర్వాత ఎలాగైనా నాకు మధ్యాహ్నం వరకు కూడా ఆకలేసేయడం అనేది లేదు. సో ఈ టైపు కూడా నేను ఒక టిఫిన్ లాగా దీన్ని తీసుకోవడం జరిగింది. సో దానివల్ల కూడా నాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం తింటున్న ఫుడ్ అనేది ఆయిల్ మీదే ప్రతిదీ కాన్సన్ట్రేట్ అయి ఉంది. సో ఆయిల్స్ అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే, తక్కువ ధరల్లో వస్తున్నాయి. కానీ అది ఎట్లా వస్తున్నాయి, అన్ని ఆయిల్స్ ఆల్మోస్ట్ క్యాన్సర్కి దారితీస్తున్నాయి.
కెమికల్ బేస్.
సో అలాంటప్పుడు ఇలాంటి మనం వాడి మన పిల్లలకి ఇది అలవాటు చేసి, అంటే చాలామంది ఇప్పుడు బూస్ట్, హార్లిక్స్, కాంప్లాన్ అది ఇది అని అంటున్నారండి. జస్ట్ దానికన్నా యాక్చువల్గా న్యాచురల్గా దొరికే ఐటమ్స్ దీంట్లో చూపించడం జరిగింది.
మీరు గౌస్ బాషా గారు చూశారు కదా, ఈ పన్నెండు రకాల డ్రై ఫ్రూట్స్ చాలా తల్బీనాస్ ఉన్నాయి మార్కెట్లో. కొంతమంది ఓన్లీ జౌ ఎండి ఖజూరంతో తయారు చేస్తారు, కొంతమంది బార్లీ ఎండి ఖజూరంతో తయారు చేస్తారు, కొంతమంది బార్లీ ఎండి ఖజూరం, బాదం ఇంకా కాజు, ఈ నాలుగు ప్రోడక్ట్స్తో తయారు చేస్తారు. ఈ పన్నెండు రకాల డ్రై ఫ్రూట్స్ తల్బీనా అనేది మార్కెట్లో అల్హమ్దుల్లా మేము తెచ్చాము. తెచ్చిన తర్వాత మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయవచ్చు షిఫా తల్బీనా. షిఫా తల్బీనా కొడితే చాలా తల్బీనాస్ వస్తాయి. కానీ రివ్యూ వీడియోస్ కాల్ ద్వారా బ్రదర్ సిరాజ్ గారు మాట్లాడిన వీడియోస్ అయినా, నేను మాట్లాడిన వీడియోస్ అయినా, పన్నెండు సంవత్సరాల నుంచి బెడ్ పైన పడి ఉన్న వ్యక్తులకు కూడా allah దయ వల్ల, సృష్టికర్త దైవం దయ వల్ల ఈ తల్బీనా యూజ్ చేసిన తర్వాత నడుస్తున్నారని జనాలు ఫోన్ చేసి మాకు చెప్తున్నారు.
వెళ్తానండి.
మేము చెప్పేది కాదు, జనాలు మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. పన్నెండు సంవత్సరాల నుంచి బెడ్ పైన అంటే నడవలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు తల్బీనా యూజ్ చేసిన తర్వాత దీంట్లో ఏముందని నేనే ఆశ్చర్యపోతున్నాను.
వండర్ఫుల్.
ఎందుకంటే నేను ఇక్కడే తయారు చేస్తాము, డ్రై ఫ్రూట్స్ ద్వారానే తయారు చేస్తాము, ఫుడ్ ప్రోడక్ట్సే, మెడిసిన్ కూడా దీంట్లో లేదు, కెమికల్స్ లేవు, ఏం లేదు.
కెమికలైజ్డ్
మీరు యూనిట్ చూశారు కదా, ఇక్కడ మేము వేసే ప్రోడక్ట్స్ ఈ పన్నెండు రకాల డ్రై ఫ్రూట్స్ చేస్తున్నాం.
చూశాను. ఓకే,
ప్యూర్ పన్నెండు రకాల డ్రై ఫ్రూట్స్ ద్వారానే తయారు చేస్తున్నాము.
ఎలాంటి పెస్టిసైడ్స్ ఇది లేదండి. స్టాక్ నిల్వ ఉంచుకోవాలని దానిలో కెమికల్స్ కలపడం అనేది ఏం లేదు. ఆ కెమికల్స్ అనేది కూడా నేను చెక్ చేశాను ఆల్మోస్ట్. అంటే నేను ఏదైనా చాలా రకాల ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ వాడాను, కానీ ఈ తల్బీనా ఇచ్చినంత సంతృప్తి ప్లస్ ఇంత ఆరోగ్యకరమైన ఇది అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మన
మీరు అది కూడా నాకు చెప్పారు, ఒక పొద్దు జనరల్గా ఉండాలంటే మీరు ఆలోచించేవారు.
ఇప్పుడు ఈ రంజాన్ నెలలో నేను ఇంతకుముందు మొత్తం పొద్దులు ఉండేవాడిని కాదు. ఎందుకంటే ఎసిడిటీ ప్రాబ్లం నాకు బాగా ఇబ్బంది పెట్టేది. ఆల్మోస్ట్ రెండు సార్లు నేను హాస్పిటల్ కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో ఇప్పుడు దీని మీద ఇది ఒక ట్వంటీ థర్టీ డేస్ మధ్యలోనే ఇది నాకు ఆ ప్రాబ్లం నుంచి బయటపడేసింది. సో ఇప్పుడు నేను ఫాస్టింగ్ కూడా ఉన్నాను, కానీ అనిపించడం లేదు, నేను ఫాస్టింగ్ ఉన్నట్టుగా అనిపించడం లేదు. ఎందుకంటే మార్నింగ్ నేను ఆల్రెడీ సెహరీలో తల్బీనా కూడా తీసుకున్నాను.
అల్హమ్దుల్లా.
సో రాత్రి కూడా నేను ఇప్పుడు సెకండ్ నైట్ కూడా ఇఫ్తార్ తర్వాత కూడా తీసుకుంటున్నాను. సో ఆల్మోస్ట్గా చెప్పాలంటే మనం సెహరీ ఇఫ్తారీలు దీని ద్వారా అయినా చేసేసినా కూడా అదొక అద్భుతమే మన muslim సోదరులకి.
వాళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ అనేది సాయంత్రం వరకు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో తల్బీనాలో యాక్చువల్గా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టుగా అద్భుతాలు చాలా ఉన్నాయండి.
ఇన్షాల్లా. అల్హమ్దులిల్లాహ్.
నిజంగా చెప్పాలంటే ఆయన ఎప్పుడూ అబద్ధం చెప్పేవారు కాదు. సో ఆయన మాటలు ఏదైతే ఉన్నాయో అది ఖచ్చితంగా తల్బీనాలో ఉంది. సో మేము ఆయనని ఎలా నమ్ముతున్నామో తల్బీనాని కూడా ఇప్పుడు ఆయన మాటల ద్వారా మాకు తెలిసి వచ్చి ఇది ఇక్కడ చూసి, సో ఇప్పుడు నాది ఒక చిన్న సజెషన్ అండి, ఇప్పుడు వస్తున్న జనరేషన్కి పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో షుగర్ అనేది ఇవ్వద్దండి. షుగర్లో చాలా రకాల వ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఈ తల్బీనా వాడినా లేకపోతే ఏదైనా వాడినా మీరు షహత్ యానికి అంటే హనీ హనీని ఇవ్వండి, లేదంటే బెల్లాన్ని ఇవ్వండి.
హనీ,
మనం చిన్నప్పుడు మేము తిన్నదంతా బెల్లమే, బెల్లంతోనే మనం అన్నీ తిన్నాం. మాకన్నా ముందు వాళ్ళు షహత్ అప్పుడు చాలా విరివిగా దొరికేది, కానీ ఇప్పుడు ప్యూర్ షహత్ దొరకడం లేదు.
తేనె తేనె హనీ.
సో ఈ తేనె అనేది పిల్లలకి ఇప్పుడు ఉన్న జనరేషన్కి అలవాటు చేయండి. ఇప్పుడు ఎలాగో అయిపోయింది ఏదో అయిపోయింది, మన వరకు ఎలాగో మనం చక్కెర తినేస్తున్నాం. సో ఇప్పుడు వచ్చే పిల్లలకి జనరేషన్కి అలవాటు చేద్దాం. ఇప్పుడు అలవాటు ఏదైతే మనం చేస్తామో వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత దాని మీదే ఆధారపడతారు. సో మనం బూస్ట్ అలవాటు చేస్తే బూస్ట్ తాగుతారు, హార్లిక్స్ అలవాటు చేస్తే హార్లిక్స్ తాగుతారు. సో అలా కాకుండా తల్బీనాని అలవాటు చేయండి.
ఇన్షాల్లా.
దీనివల్ల చాలా బలం వస్తుంది వాళ్ళకి, ఎముకలు దృఢంగా తయారవుతాయి, జీర్ణ వ్యవస్థ మీద పనిచేస్తుంది, నర్వస్ మీద పనిచేస్తుంది. నేను చాలా ఇది తీసుకున్న తర్వాత నాకు చాలా ఫీలింగ్స్ వచ్చినాయి, చాలా మైండ్ రిలాక్సేషన్ ఉంది, ప్లస్ డిస్టర్బెన్స్డ్గా కూడా ఉండడం లేదు.
రిలాక్స్.
ఇంతకుముందు చాలా డిస్టర్బెన్స్డ్గా ఉండేవాడిని, కానీ ఇప్పుడు అలాంటి ఏం లేదు. I'm also fit.
జజాకల్లా ఖైర్.
So జరిగింది
సోదరులారా, షిఫా తల్బీనా అనేది మీరు ఖచ్చితంగా తెప్పించుకోండి. కొన్ని వేలాది మంది అల్హమ్దుల్లా ఈ తల్బీనా వాడుతున్నారు. ఇది మెడిసిన్ కాదు.
సప్లిమెంట్
కొంతమంది బ్యాక్ పెయిన్కి, సయాటికాకి, కాన్స్టిపేషన్కి, చాలా ప్రాబ్లమ్స్కి ఫోన్ చేస్తుంటారు. అయితే తల్బీనా ఇమ్యూనిటీ బూస్టర్గా వాడండి. డాక్టర్ గారితో కలిసి మీ ఏరియాలో మెడిసిన్ కూడా యూజ్ చేయండి. ఒట్టి తల్బీనా మెడిసిన్ అనుకోకండి, ఇది మెడిసిన్ కాదు. అల్హమ్దుల్లా మన దగ్గర కూడా చాలా మంది ఆయుర్వేదిక్, యునాని మెడిసిన్స్ కూడా తెప్పించుకుంటున్నారు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి ఏం చేయాలా, ఎలా చేయాలా, ఏ మెడిసిన్ వాడాలా మేము కూడా చెప్తాము. ఎక్కడి నుంచి మెడిసిన్ కూడా పంపగలము. అయితే ప్రతి ఒక్కరు ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం, వ్యాధుల నుంచి మనకు మనల్ని మేము కాపాడడం కోసం మనల్ని మేము కాపాడడం కోసం, ఇమ్యూనిటీ బూస్టర్ కోసం, వ్యాధుల నుంచి పోరాడే శక్తి సంపాదించడం కోసం తల్బీనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయవచ్చు.
ఒక ఒక వ్యాక్సిన్ లాగా.
అల్హమ్దుల్లా ఇది యూజ్ చేసిన తర్వాత కొన్ని వేలాది మందికి అల్హమ్దుల్లా నయం జరిగింది. అల్లా సుబ్హానహు వ తఆలా అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మన షిఫా ఫ్యామిలీ దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి షిఫా న్యాచురల్స్ కంపెనీతో టైప్ ఉన్న వాళ్ళు కంటిన్యూగా డైలీ తల్బీనా తీసుకుంటున్నారు. కొంతమంది కాల్ చేస్తుంటారు, తల్బీనా యూజ్ చేసిన తర్వాత హాస్పిటల్ వెళ్ళే అవసరం మాకు పట్టడం లేదని. అల్లా సుబ్హానహు వ తఆలా అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to.